ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 25వ వచనము. అయితే స్వాతంత్ర్యమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరి చూసి నిలకడగా ఉండువాడు ఎవడో వాడు విని మరుచువాడు కాక క్రియను చేయువాడై ఉండి తన క్రియలో ధన్యుడగును. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, పాత నిబంధన అంతా ధర్మశాస్త్రానుసారమైనది, అనగా 10 ఆజ్ఞల యొక్క సారాంశము. అయితే ధర్మశాస్త్రమునకు పాపము నుండి విడిపించే శక్తి లేదు, కానీ దానిని బంధించుట ఉంది. ధర్మశాస్త్రమును యేసుక్రీస్తు సంపూర్తి చేయుట వలన పాపి అయిన మానవుని పాపము దాస్యము నుండి విడిపించి స్వాతంత్రము ఇచ్చువాడై ఉన్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయము 34 నుంచి 36 వచనాలు గమనిస్తే, అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసము చేయడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసము చేయును. కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురని సెలవిస్తూ ఉన్నాడు. క్రీస్తు యొక్క కృత నిబంధన ద్వారా క్రీస్తు వైపు చూచుచూ నిలకడగా ఉండవలెను, అనగా స్థిరత్వము చూపిస్తూ ఉన్నది. కనుక ప్రియులారా, స్థిరత్వము కలిగి ధన్యకరమైన స్థితిలో ఉండవలనని మన కొరకు ప్రాణము పెట్టిన యేసు ప్రభు యొక్క ఉద్దేశం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.